Hi friends, brothers and sisters, నా పేరు కర్రాధన, కాకినాడ ఏటుమొగ, జగన్నాథపురం, కాకినాడ జనసేన దివ్యాంగుల నాయకుని అండ్ ప్రెసిడెంట్ని. ఈ యొక్క వీడియో ఏంటంటే, ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ చేయించుకోవాలి. లేకపోతే మీరు చాలా సమస్యలు ఎదురవుతాయి. బ్యాంక్ ట్రాన్సాక్షన్ జరగడం కూడా చాలా కష్టం అవుతుంది. డబ్బులు తీసుకున్నప్పుడు, మీ అవసరాలకు డబ్బులు తీసుకున్నప్పుడు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, బాధపడతారు, సఫరింగ్ అవుతారు. కాబట్టి ఆధార్ కార్డు బ్యాంక్ బుక్కి లింక్ చేయించుకోండి. ఆధార్ కార్డు పాన్ కార్డుకి లింక్ చేయించుకోండి. ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ చేయించుకోండి. ఆధార్ కార్డును ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేయించుకుంటామో అలాగే ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ చేయించుకోండి. లేకపోతే మీరు చాలా చాలా ఇబ్బందులు పడతారు. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఆర్డరు వచ్చే నెల డిసెంబర్ నెల పూర్తి అయ్యే లోపల చేయించుకుంటే మీకు వెయ్యి రూపాయలే, లేదా ఫ్రీ. అదే డిసెంబర్ నెల దాటితే మీరు పదివేల రూపాయలు గవర్నమెంట్కి చెల్లించాలి. లేకపోతే మీకు బా బ్యాంకు సంబంధించిన ట్రాన్సాక్షన్ అన్నీ ఆపేస్తారు, మీ అవసరాలు తీరవు, చాలా సమస్యలను కొని తెచ్చుకుంటారు. కాబట్టి డిసెంబర్ నెల ముప్పై ఒకటి వరకు అవకాశం ఉంది. మీ సేవ సెంటర్లు కానీ, సిఎస్సి పాయింట్లు కానీ, నెట్ సెంటర్లు కానీ వెళ్ళి మీ ఆధార్ కార్డుకి పాన్ కార్డు లింక్ అయి ఉందో లేదో చూసుకోండి. లేకపోతే వెంటనే చేయించుకోండి. ఉంటే మాత్రం అవసరం లేదు, చెక్ చేయించుకోండి. ఈ ఇన్ఫర్మేషను మా కాకినాడ Pawan Kalyan YouTube Channel ద్వారా మీకు అందించడం జరుగుతుంది. మన కాకినాడ Pawan Kalyan YouTube Channel ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. మరియు మన కాకినాడ ఎంపీ గారు ఉదయ్ శ్రీనివాస్ అన్నయ్య ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ మీకోసం, మీ క్షేమం కోసం, మీ మేలు జరగాలని మన కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ అన్నయ్య ద్వారా, ఆఫీస్ ద్వారా మా పవన్ కళ్యాణ్ అన్నయ్య YouTube Channel Kakinada Janasena party ద్వారా మీ అందరికీ మేలు జరగాలని, మీ మేలు జరుగుతుందని, ఆ సమస్యలు కొని తెచ్చుకోవద్దని వెంటనే Aadhaar card PAN card link అయ్యి ఉందో లేదో చెక్ చేయించుకోండి. లేకపోతే వెంటనే నెట్ సెంటర్కి వెళ్ళి చేయించుకోండి, సిఎస్సి పాయింట్కి వెళ్ళి చేయించుకోండి, మీ సేవ సెంటర్కి వెళ్ళి చేయించుకోండి. మీకోసం మన కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజల కోసం ఈ చిన్న వీడియో. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఉదయ్ శ్రీనివాస్.